హాయ్ అండి. ఈరోజైతే మేము 9 మండపాలు దర్శనం చేసుకుని వచ్చేసామండి. మేము స్టార్ట్ అయ్యేసరికి 1:30 అలా అయిపోయిందనమాట. ఒక్కొక్క టెంపుల్ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ పట్టేసింది. కొన్ని అయితే ఓపెన్‌లోనే ఉన్నాయి. ఫస్ట్ చూపించిన టెంపుల్స్ అన్నీ ఓపెన్‌లోనే ఉన్నాయి. తర్వాత అయితే క్లోజ్ చేసేసారు. అయినా కానీ మేము దర్శనానికి వెళ్ళి వచ్చేసామన్నమాట. ఇది అయితే మా ఊర్లో ఉన్న శివాలయం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ చాలా మందికి తెలిసే ఉంటుంది. తెలిస్తే కనుక చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు ఆల్మోస్ట్ అందరూ ఇక్కడే ఉంటారనమాట. మనం వేరే వేరే గుళ్ళకి వెళ్ళవసరం లేదు. ఇక్కడికి వెళ్ళాను కదా, నేను శివయ్యని కూడా దర్శనం చేసుకుని వచ్చేసాను అనమాట అండి. అక్కడ శివుడు ఉంటాడు, వెంకన్న బాబు, దుర్గమ్మ తల్లి, బాబా, విఘ్నేశ్వరుడు, ఇంకా కుమారస్వామి, ఇంకా అన్ని దేవుళ్ళు టెంపుల్ ఆ గుళ్ళో ఉంటాయన్నమాట అండి. చాలా బాగుంటుంది. కార్తీక మాసం వచ్చిందంటే మేము ఆ టెంపుల్కే వెళ్తాం అనమాట. ఇది లాస్ట్ టెంపుల్ అండి. ఇంకా ఈ టెంపుల్కి వచ్చేసి ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. మీరందరూ కూడా దర్శనం చేసుకోండి. అలాగే వన్స్ అగైన్ హ్యాపీ వినాయక చవితి.